హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇప్పుడు వచ్చేసి ఇప్పుడైతే ప్రజెంట్ టైమ్ ఆఫ్టర్నూన్ అవుతుంది, 2 అలా అయింది. సో ఇంకా ఈవినింగ్ వరకు అయితే ఈ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. సో ఇక్కడ టైం 2 అయితే నార్మల్గా నేను కొంచెం రెస్ట్లో ఉంటాను. బట్ ఈరోజు ఏంటి అంటే ఈ మధ్య అంతా పిల్లలకి బాగాలేదని చెప్తున్నాను కదండి. సో దానివల్ల నేను చేయాల్సిన వర్క్స్ అన్నీ కూడా చాలా వరకు పెండింగ్ పడిపోయాయి. సో ఇంకా ఈరోజు పడుకున్నాను అంటే టైం లేదు, ఆల్రెడీ మంత్ ఎండింగ్ వచ్చేసింది కాబట్టి చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ పడుకోకుండా వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా వాటర్ అది తాగుకుంటూ అంటే బాగా నిద్ర వచ్చేస్తూ ఉంది. రోజు ఆఫ్టర్నూన్ కొంచెంసేపు అయినా కానీ అట్లీస్ట్ ఒక 30 మినిట్స్ అయినా కానీ పడుకుంటాను. సో ఇంకా 30 మినిట్స్ పడుకున్నాను అంటే నిద్ర సరిపోక హెడేక్ వస్తుంది. ఫుల్గా పడుకుంటేనే నాకు ఆ నిద్ర అనేది పోతుంది అనమాట. సో అలాగని చెప్పి పడుకోకుండా ఉంటే అలా కూడా హెడేక్ వస్తుంది. బట్ ఎలా అయినా ఈరోజు హ్యాండిల్ చేయాలి కాబట్టి ఇంకా వర్క్లో అయితే ఉండిపోయాను అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడి నుంచి కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇక్కడ వీడియోస్ చేయాల్సిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా తీసుకెళ్తున్నాను. చూసారు కదా, ఇంట్లో ప్లేస్ ఎక్కడా ఉండట్లేదండి. ఇంకా డైనింగ్ ఏరియా దగ్గర కూడా పెట్టేశాను. ఇంకా మిగిలిన ప్లేసెస్ అంతా కూడా ఫుల్ అయిపోయి ఉంటాయి, ఏ ఒక ప్రోడక్ట్స్ అని ఇంకా మన వస్తువులు అని చెప్పి అవి. అండ్ పైన కూడా మీరు క్రాకరీ యూనిట్ చూస్తే ప్రోడక్ట్సే కనిపిస్తాయి. ఇంకా నేను వస్తువులు అవి కూడా ఏం పెట్టుకోలేదండి, ఏం కొనడం కానీ సర్దడం కానీ. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఈ వర్క్స్ అన్నీ మేనేజ్ చేయలేక టైంకి ఫుడ్డే తినలేకపోతున్నాను. ఇంకా అవన్నీ పెట్టుకున్నాను అనుకోండి, చేయలేకపోతే మళ్ళీ మనకు అదొక ప్రాబ్లం అనమాట. అరే అవి క్లీన్గా లేవు, క్లీన్గా లేవు అని చెప్పేసి మన బ్రెయిన్ని ప్రశాంతంగానే ఉంచవు. అందుకని ప్రజెంట్ నేను కొంచెం ఫ్రీ అయ్యేంత వరకు ఏ వస్తువులు కొనడం కానీ ఇలాంటివి ఏం పెట్టుకోకూడదు. ప్రజెంట్ ఉన్న ఈ ఏదైతే ఉందో బాధ్యతల్ని వీటిని ముందు క్రాస్ చేయాలి, దాని తర్వాత ఏదైనా కానీ అని చెప్పి వాటి మీదకైతే వెళ్ళట్లేదు. అండ్ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఒక వీడియో అయితే షూట్ చేశానండి. చెప్పాను కదా నాకు నిద్ర వస్తుందని చెప్పి. సో ఇంకా వీడియో షూట్ చేస్తున్నాను, మధ్యలో ఇంకా నిద్ర వస్తుంది, కంట్రోల్ చేసుకుంటున్నా. ఆ సోఫాలో ఏమో పడుకుంటూ పోతున్నాను అనమాట. పడుకుందామా అంటే ఇంకా వర్క్స్ అవ్వు అని చెప్పి నన్ను నేనే చాలా వరకు కంట్రోల్ చేసుకుంటా ఉన్నాను.
సో ఇప్పుడు టైం అయితే 2 అయిందనమాట, 2:15 అయింది. సో నార్మల్గా ఈ టైంకి అంతా కూడా లంచ్ అది కంప్లీట్ చేసుకొని అట్లీస్ట్ ఒక 1 అవర్ అయినా కానీ నేను పడుకుంటాను. పడుకోపోతే ఏంటంటే ఇంకా ఈవినింగ్ ఏ పని చేయలేను అనమాట. బాగా హెడేక్ వచ్చేస్తుంది, నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, యాక్టివ్నెస్ అనిపించదు. నైట్ నిద్ర ఉండదు కాబట్టి ఆఫ్టర్నూన్ ఖచ్చితంగా పడుకుంటాను, లేదంటే ఇంకే పని చేయలేను అనమాట డే అంతా కూడాని. అలాగని చెప్పేసి నైట్ తొందరగా పడుకుంటానా అంటే అలాగని మళ్ళీ నైట్ అయితే నిద్ర రాదు. 9 అయిందంటే ఇంకా నిద్ర వెళ్ళిపోతుంది అనమాట.
సో ఇంకా ఈ టైం అయితే అది కూడా ఫుడ్ తినకుండా ఉంటే 3-4 వరకు అయితే ఉంటానండి. ఫుడ్ కొంచెం అంత తిన్నాను అనుకోండి ఇంకా తెలియకుండానే నిద్ర వచ్చేస్తుంది. చిన్నప్పుడు స్కూల్లో కూడా ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత మ్యాథ్స్ క్లాస్ ఉండేది. సో అప్పుడు ఏంటంటే వాల్కి ఆనుకుని మరీ నిద్రపోయే వాళ్ళం అనమాట. ఇప్పుడు నా సిచ్యువేషన్ అలా ఉంది, ఇట్లా కూర్చుంటుంటేనే ఇంకా వీడియో షూట్ చేయాలి. సో ఇంకా నిద్ర వచ్చేస్తూ ఉంది. ఇంకా ఇవన్నీ కూడా ఇప్పుడు షూట్ చేశాను అనమాట. ఇవన్నీ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ సర్దుకోవాలి. ఇంకొక 2 వీడియోస్ ఉన్నాయి. సో ఈ మధ్య అంతా పిల్లలకి హెల్త్ అది బాగోలేక కొంచెం డిలే అయిపోయింది. సో దానివల్ల అయితే వీడియోస్ ఏమీ ఇవ్వలేకపోయాను. సో ఇంకా బ్రాండ్స్వి Mamaearth ఇలాంటివి ఉంటాయి కదా, వాళ్ళు కొంచెం ఆ టైంకి ఇవ్వకపోతే ఒప్పుకోరనమాట. ఇంకా తప్పక కూర్చున్నాను 2కి, ఎందుకంటే పడుకుంటే లేచేసరికి 5 అయిపోతుంది. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏదైనా చేసి పెట్టడము ఇంకా అలా సరిపోతుంది. సో వర్క్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇంకా పడుకుంటే ఈరోజు అస్సలు పనులు అవ్వవు అని చెప్పేసి కూర్చున్నాను అనమాట బలవంతంగా. సో ఇంకా ఒకటైతే అయిపోయింది, ఇంకా 2 వీడియోస్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసేసేయాలి. అండ్ ఈరోజు పక్కన కొంచెం గలబా కూడా ఉంది. జస్ట్ ఇప్పుడు వీడియో మాట్లాడుతున్నాను, స్టాప్ చేశారు. పక్కన ఏదో వర్క్ జరుగుతుంది, చాలా సౌండ్ అనమాట, మిషన్స్ అవి. ఇప్పుడే జస్ట్ వాళ్ళు ఆపేశారు. సో ప్రశాంతంగా మాట్లాడుతున్నాను అనమాట. సో చిన్నప్పుడు స్కూల్లో మీకు ఇలాంటి మెమరీస్ ఉన్నాయా? నాకైతే ఆఫ్టర్నూన్ లంచ్ తినగానే భలే నిద్ర వచ్చేస్తుందండి, ఫుల్ నిద్ర. అది కూడా మ్యాథ్స్ క్లాస్ పెట్టేవాళ్ళు. సో దానివల్ల అయితే బీభత్సంగా నిద్ర వచ్చేదన్నమాట. అప్పుడు ఆ బుర్రకి ఏం ఎక్కేది కాదు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మీ అందరితో పాటు కొన్ని లిప్స్టిక్స్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇవి వచ్చేసి నా ఫేవరెట్ బ్రాండ్ Mamaearth నుంచి అయితే తీసుకున్నాను అనమాట. సో టోటల్గా మనకి ఇందులో 9 షేడ్స్ అయితే వస్తాయండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా వచ్చేసాయి అనమాట కలర్స్. సో హ్యాపీగా మనమైతే యూజ్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం నేను కొన్ని లిప్స్టిక్స్ తీసుకున్నాను, ఈసారి ఇంకొంచెం మంచిగా ఉండేవి తీసుకున్నాను అనమాట. ఇవి సాఫ్ట్ మ్యాట్ లిప్స్టిక్స్ అండి. ఇందులో వచ్చేసి జోజోబా ఆయిల్ ఉంటుంది అండ్ అలాగే విటమిన్ ఏ ఉంటుంది. సో దానివల్ల మనం అప్లై చేసుకున్నప్పుడు చాలా సాఫ్ట్గా అండ్ షైనీగా ఉంటుంది. విటమిన్ ఈ ఆయిల్ ఉండటం వల్ల కూడా మన లిప్స్కి చాలా మంచి మాయిశ్చరైజింగ్గా కూడా యూస్ అవుతుంది అనమాట. సో చూసారు కదండి, ఇవి 12 అవర్స్ వరకు కూడా మనకి లాంగ్ స్టే ఉంటాయి, మేడ్ సేఫ్ ఉంటాయి Mamaearth products అన్నీ కూడా.
నార్మల్గా నేను లిప్స్టిక్స్ అవి ఎక్కువ యూజ్ చేయను కదా, నాకు Mamaearth products బాగా నచ్చాయి. Mamaearth lipsticks కానీ ఏమైనా కానీ నాకు చాలా బాగా నచ్చుతాయి అనమాట. సో నేనైతే Mamaearth నుంచి కొన్ని లిప్స్టిక్స్ అయితే తీసుకున్నానండి. వాటన్నింటినీ మీకు చూపించేస్తాను. టోటల్గా మనకి 9 షేడ్స్ ఉంటాయన్నమాట. చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో, ఒక్కొక్కటిగా మీతో ఎక్స్ప్లెయిన్ చేసేస్తూ. సో ఇవన్నమాట Mamaearth lipsticks అయితే.
మెయిన్లీ నేను ఎన్ని లిప్స్టిక్స్ యూజ్ చేసినా కానీ ఈ Mamaearth lipsticks అయితే నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అండి. సో ఎందుకంటే ఎంత గ్లాసీనెస్ ఉంటాయి అండ్ మెయిన్లీ మనకి 12 అవర్స్ వరకు లాంగ్ స్టే అంటే మామూలు విషయం కాదు. అండ్ నేను ఇప్పుడు ఒక డార్క్ పింక్ కలర్ అయితే అప్లై చేస్తున్నాను.
షేడ్
నెంబర్ వచ్చేసి 02 అండి, మల్బరీ పింక్ అనమాట. ఎంత బాగుందంటే నార్మల్గా ఇంత డార్క్ పింక్స్ అనేవి బయట ఏదైనా బ్రాండ్లో ట్రై చేస్తే మనకి చాలా ఓవర్గా అనిపిస్తుంది. బట్ ఇది చూడండి ఎంత సాఫ్ట్గా అండ్ ఎంత డీసెంట్గా ఉందో. సో చాలా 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 నచ్చిందండి. అండ్ ఆ గ్లాసీనెస్ మీకు కెమెరాలు అంత క్యాప్చర్ అవ్వలేదు కానీ చాలా బాగుంది.
సో
నాకైతే చాలా నచ్చాయి, మీకు కూడా బాగా నచ్చాయని అనుకుంటున్నాను. మీరు కూడా కొనుక్కోవాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. అండ్ మన కూపన్ కోడ్ ఇస్తానండి. ఆ కూపన్ కోడ్ యూజ్ చేయడం వల్ల మనకి 20% అయితే Mamaearth వెబ్సైట్లో డిస్కౌంట్ అయితే వస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి.
సో చూసారు కదండి, ఇవి Mamaearth lipsticks గురించి డీటెయిల్స్ అయితే హ్యాపీగా మనం యూజ్ చేసుకోవచ్చు మన రెగ్యులర్ బేస్ మీద. ఆల్ కలర్స్ ఉన్నాయి, న్యూడ్ కలర్స్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, మంచి రెడ్ కలర్ ఉంది. సో అండ్ స్వాప్ చేసినట్లయితేనే మీకు ఆ మాయిశ్చరైజర్ యొక్క ఆ సాఫ్ట్నెస్ కనిపిస్తుంది కాబట్టి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. Mamaearth products అన్నీ కూడా మనకి Amazon, Nykaa, Flipkart, Purplle అయితే అవైలబుల్ ఉంటాయి. మనకి దగ్గరలో ఉన్న ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా ఉంటాయి. Mamaearth products అన్నీ కూడా ప్లాస్టిక్ పాజిటివ్ ఉంటాయి. మెయిన్గా మన ఇండియన్ బ్రాండ్ అండి. 2024కి అంతా కూడా 1 మిలియన్ ట్రీస్ నాటాలనేది Mamaearth యొక్క ఎయిమ్ అనమాట. సో మనం ఆన్లైన్లో మనం ఆర్డర్ చేసుకున్నామంటే మన ఆర్డర్కి ఒక ప్లాంట్ని అయితే లింక్ చేస్తారనమాట. సో హ్యాపీగా మనం కూడా భాగస్వాములు అవ్వచ్చు. అండ్ వెబ్సైట్ లింక్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేసి మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, అలాగే నేను Mamaearth నుంచి మేకప్ రిమూవర్ వైప్స్ అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి micellar gentle makeup remover wipes అనమాట. ఇందులో వచ్చేసి మిసెల్లర్ వాటర్ ఉంటుంది అండ్ అలోవెరా జెల్ లాగా ఉంటుంది అనమాట. సో ఇవి వచ్చేసి మనకి లిప్స్కి యూజ్ చేసుకోవచ్చు, ఫేస్కి మేకప్ రిమూవ్ చేసుకోవడానికి. సో బాగా యూజ్ అవుతాయి అనమాట. మిసెల్లర్ వాటర్ ఇవి ఉంది కాబట్టి చాలా ఈజీగా మనం మేకప్ లిప్స్ ఎలా ఎంత హెవీ వేసుకున్నా కానీ ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అండ్ ప్యాకేజింగ్ కూడా చూసారు కదండి, మనకి ఓపెన్ టాప్ లాగా పెట్టారు కాబట్టి ఈజీగా మనం ఓపెన్ చేసుకొని మనకు కావాల్సిన వైప్ అయితే తీసేసుకొని దాని తర్వాత అయితే మనం క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో చూసారు కదా, ఈ వాటరీ వాటరీ ఫామ్ ఉండటం వల్ల మనం ఈజీగా మేకప్ అంతా కూడా ఒక వైప్తో క్లీన్ చేసేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి 30 వైప్స్ అయితే ఉంటాయండి. అండ్ ఈ ప్రోడక్ట్స్ కూడా మనకి మేడ్ సేఫ్ అండి, అలాగే ఆల్కహాల్ ఫ్రీ ఉంటుంది. అండ్ వాటర్ ప్రూఫ్ మేకప్ కూడా ఇది రిమూవ్ చేస్తుంది అనమాట. సో మీరు కూడా ఇవి ట్రై చేయండి, నాకు ఎప్పుడైనా యూజ్ అవుతాయని చెప్పేసి నేనైతే ఈ ప్రోడక్ట్ తీసుకున్నాను. చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ మీరు చూసారు కదా, ఒక్క స్వాప్లోనే మనకి ఈజీగా లిప్స్టిక్ ఎంత డార్క్గా ఉన్నా కానీ రిమూవ్ చేసేస్తుంది. అండ్ మేకప్ కూడా అంతేనండి, వాటర్ ప్రూఫ్ ఇవన్నీ కూడా రిమూవ్ చేస్తుంది. అండ్ ఈ వైప్స్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి, బాగా యూజ్ అవుతాయి మనకి.
సో మెల్లిగా షూట్ అయితే కంప్లీట్ చేశానండి. కాకపోతే ఇంకా సర్దడానికి అయితే ఓపిక లేదనమాట. అక్కడంతా చిందరవందరగా ఉన్నాయి సోఫాలో. ఎన్నని సర్దగలమండి, మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇవన్నీ సర్దుకోవడానికే సరిపోతుంది లైఫ్ మొత్తం. ఇంతకుముందు ఒక లెక్క అయితే ఇప్పుడు ఇంకొక లెక్క అయిపోయింది హౌస్ వల్ల. సో నెక్స్ట్ ఇంకా అంటే మనకి అలా మెస్సీ ఉన్నా కానీ నచ్చట్లేదు. చెయ్యాలి అంటే డే మొత్తం కూడా ఇవి క్లీన్ చేయడము, వీడియో షూట్ చేయడం, సర్దుకోవడము, ఈ మెషిన్ అండ్ మళ్ళీ స్టోన్స్ పెట్టడము, థ్రెడ్ కటింగ్ చేయడం, ఫ్రేమ్ పెట్టుకోవడం. అబ్బాబోయ్, 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుందామన్నా నా బ్రెయిన్ కూర్చొనివ్వట్లేదు, నా బాడీ కూర్చొనివ్వట్లేదండి. అలా అయిపోయిందనమాట నా సిచ్యువేషన్. ఇంకా అక్కడ వీడియో షూట్ చేశాను అన్నది ఇక్కడ సిగ్నల్ ఇచ్చేసింది అనమాట, థ్రెడ్ కట్ అయిపోయింది అని చెప్పేసి. అప్పటికే కొంతసేపు ఆగాను, ఇంకా మిషన్ ఆన్లోనే ఉంది కదా, ఆ వర్క్ కంప్లీట్ చేసేసాను అంటే పని అయిపోతుంది.
అండ్ ఇది ఈవినింగ్కి డెలివరీ చేయాలండి. సో అందుకని చెప్పేసి ఇంకా లేట్ చేయడానికి, దాన్ని ఆపడానికి కూడా కుదరదు. అందుకని చెప్పి కొంతసేపు అలా కూర్చున్నాను, రిలాక్స్ అయ్యి. ఇంక అంతలోపే అది మిషన్ ఆగిపోయింది కదా, వచ్చి ఆ థ్రెడ్ అది పెట్టి స్టార్ట్ చేసేసాను అనమాట. తర్వాత ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకెలాగో నిద్ర టైం అయిపోయింది కదా, 3:30 4 ఆ టైంలో అనమాట. కొంతసేపు అలా కూర్చున్నాను, కరెంట్ పోయింది. ఇంకా కరెంటు పోతే మన ఇంట్లో అయితే అసలు కూర్చోలేము, ఇన్వర్టర్ కూడా లేదు. సో దానివల్ల ఫుల్ చెమటలు వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా 4 అయిపోయింది కాబట్టి బయట కొంచెం చల్లగా ఉంటుంది అనమాట. గాలి భలే వస్తుందండి బయట, లోపలికి ఎంటర్ అవ్వట్లేదు కానీ బయట అయితే చాలా బాగుంటుంది. సో ఇంకా బయటకు వచ్చాను. నాతో పాటు ఇంకా లౌక్య కూడా ఇప్పుడు కొంచెం యాక్టివ్గా ఉంది కదా, లౌక్య కూడా వచ్చిందనమాట, పడుకోలేదు తను. సో ఇంకా వచ్చి ఖాళీగా ఉన్నాం కదా, మెంతులు తీసుకొచ్చిందనమాట. మొన్నటి నుంచి పంట వేద్దాము పంట వేద్దామని గోల చేస్తూ ఉంది. సరే అని చెప్పేసి ఈరోజు కొంచెం అంత లోడేసి తన చేతనే మెంతులు అవి వేయిస్తున్నాను. సో తను వేసిందంటే రేపు అది కొంచెం గ్రో అయిన తర్వాత చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం అట్లా పుల్ల తీసుకొని లోడేసి దాని తర్వాత అయితే మెంతులన్నీ కూడా చల్లేస్తున్నాను. ఇంతకుముందు ఇవన్నీ కూడా చేసేదానండి, ప్రజెంట్ అన్నీ వదిలేసాను అనమాట. సో ఈ మెంతులు కూడా చాలా రోజుల నుంచి అక్కడే ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఆవాలు అవన్నీ మిక్స్ చేసేసారనమాట, జీలకర్ర. సో నేనేంటంటే కొన్నింట్లో మెంతులు అవి యూజ్ చేయను, యూజ్ చేయాలన్నా కష్టమైపోతుంది. దోశలో ఆవాలు జీలకర్ర అవి వేస్తే బాగోదు కదా. సో 2-3 పడ్డా కానీ నాకు ఎందుకో నచ్చదు. సో వేయాల్సిన వాటిల్లోనే వేస్తాను, వేయకూడని వాటిల్లో వేసాను అంటే ఇంక అదే స్మెల్ వచ్చినట్లు అట్లా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా ఈ మెంతులు అయితే చల్లేస్తా ఉన్నాను అనమాట. సో అది జస్ట్ అలా చూపిస్తున్నాను కానీ నేనేం ప్రెస్ చేయట్లేదు రండి, జస్ట్ పై పైన అలా అంటున్నాను అనమాట, ఆ మెంతులు లోపలికి వెళ్ళడానికి అని చెప్పి. ఇంకా కొంచెం అంతా వాటర్ అది చల్లేస్తే ఒక 1 వీక్కి మనకి ఇక్కడ హ్యాపీగా మెంతికూర అయితే రెడీ అయిపోతుంది. సో ఇంతకుముందు వీక్లో 1 టైం అయినా కానీ మెంతికూర తినేవాళ్ళం, బాగా నచ్చేది. బట్ ఇప్పుడు ఎందుకో అండి నచ్చట్లేదు ఆ ఫ్లేవర్. సో ఇంక మెంతికూరతో తాలింపులు అవి కూడా బాగుండవు కదా, పప్పుకు ఒకటే బాగుంటాయి. ఇంకేమన్నా వెరైటీస్ చేస్తారో ఏమో నాకు తెలియదు కానీ జస్ట్ అలా అయితే ఇంకా ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి ఆ పనులు చేస్తూ ఉన్నామన్నమాట. సో ఇంకా టైం అయితే 4:30 అయిపోయిందండి. ఇంకా ఈరోజు అయితే క్లీనింగ్ పని పెట్టుకున్నాను అనమాట. సో చెమటలు కారిపోతున్నాయి, కరెంట్ లేదు బయట లోపల. సో ఇంకా బయట కుండీలు పెట్టున్నానండి, దాని కింద అంతా కూడా కప్పలు వచ్చేస్తున్నాయి అనమాట. ఈ ఇంట్లో ఏం పెట్టినా కానీ ఓపెన్ ప్లేస్ ఎక్కువ కాబట్టి కప్పలు రావడము, చిన్న చిన్న పురుగులు రావడం ఇది ఎక్కువ అయిపోయింది. అందుకని చెప్పేసి ఆ పార్కింగ్ ఏరియాలో కూడా ఆ కుండీలు కూడా తీసేసాను. మనీ ప్లాంట్స్ అవన్నీ పెట్టున్నాను స్టాండ్స్ వేసి, ఆ స్టాండ్స్ కింద చేరిపోతున్నాయి. అండ్ దానివల్ల ఏంటంటే కొంచెం డస్ట్ కూడా ఉండిపోతుంది అనమాట, క్లీన్ చేయడానికి ఉండట్లేదు అంత ఈజీగా. తను చేస్తారు కాబట్టి హెల్పరు చేయట్లేదు. ఇంకా అందుకని చెప్పి అవి తీసేస్తే నీట్గా చిమ్మైనా చిమ్ముతారు కదా అని చెప్పేసి ఆ కుండీలు అవన్నీ కూడా తీసేసాను. సో ఇంకా మొక్కలకి ఈవినింగ్ అయింది కదండి, ఖచ్చితంగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి డే బై డే ఖచ్చితంగా పెట్టాలి, లేదంటే బాగా ఎండిపోతున్నాయి. సో ఇంక అందుకని చెప్పేసి మొక్కలకి వాటర్ పడుతూ ఉంటే లౌక్య ఏమో ఆడుకుంటా ఉందన్నమాట. సో ఇంకా పక్కన హౌస్ కడుతున్నారు కదా, వాళ్ళు ఆ మట్టి అంతా లోడేస్తున్నారనమాట. ఆ శంకుస్థాపన తర్వాత మనకి లోపల పిల్లర్స్ అవి వేయడానికి లోడతారు కదా, చాలా మంచి మట్టి అండి. ఇక్కడ మట్టి చాలా బాగుందండి. ఈజీగా మనం అట్లా వేసేసాము అంటే మొక్క చాలా గ్రో అవుతుంది. సరే అని చెప్పేసి ఆ మట్టి కొంచెం తీసుకొచ్చి ఆ రోజా మొక్కల్లో వాటిల్లో వేసాను అనమాట. సో మన హౌస్ కట్టినప్పుడు ఏంటంటే ఇసుక ఎక్కువ కలిపేస్తారు, మిగిలిన ఇసుక అంతా కూడా మొక్కల దగ్గర పోసేశారు. ఇసుక కంటే కూడా మనకి మట్టి ఉంటే బాగుంటుంది కదా. సో ఈ ప్లేస్ మొత్తం చిమ్మాను, ఆ రోడ్డు అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా, అందుకని కొంచెం క్లీన్గా ఉంది. సో వీలైతే రెగ్యులర్గా చిమ్ముతాను. ఈ మధ్య కాలంలో డే బై డే చిమ్మడం అలాగా కొంచెం క్లీనింగ్గానే ఉంటుంది. మనకి వెహికల్స్ ఏమి ఎక్కువ వెళ్ళవు కాబట్టి ఆ ముందింటి వాళ్ళది మనదే. కాకపోతే పక్కన హౌస్ కన్స్ట్రక్ట్ అవుతుంది కాబట్టి ఈ మధ్య కొంచెం ఇసుక అది ఇది పడుతూ ఉంది. సో అయినా కానీ వీలున్నప్పుడు చిమ్ముతాను అనమాట. ఈరోజు ఇంకా ఖాళీగానే ఉన్నాను కదా, ఆ రోడ్డు మొత్తం చిమ్మేశాను. సో ఇంకా మొక్కలకి సరిపడినంత మట్టి వేశాను కాబట్టి సరిపడినంత వాటర్ అయితే పడుతున్నా. అవి కూడా ఏంటంటే నేను మట్టి మోయలేక ఆ పెల్లలు పెల్లలుగా ఉంటాయి కదండి రాళ్ళు, అంటే రాళ్ళు కాదు అదేమంటారు గడ్డలాగా ఉంటుంది కదా, ఆ మట్టి తీసుకొచ్చి వేశాను అనమాట. సో ఇంక ఇక్కడంతా కూడా మట్టి ఉండిపోతుందండి, క్లీనింగ్ సరిగ్గా ఉండట్లేదు. సో మనం మొత్తం చేయాలంటే చేయలేము, ఇంకెవరైనా మనుషుల్ని పెట్టుకున్నాము అంటే అట్లా అట్లే ఉంటుంది అనమాట. సో అది పరిస్థితి. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. మెయిన్ ఇంటిని మెయింటైన్ చేయడం ఎంత కష్టమా అని చెప్పి ప్రజెంట్ తెలుస్తుంది. మెయిన్లీ అది ఇండిపెండెంట్ హౌస్, మన ఓన్ హౌస్ అయితే ఇంకా కష్టం అనిపిస్తుంది. సో ఇంకా నేను ఈవినింగ్ అండి లోపల ఒక బ్లౌజ్ పెట్టాను, నేను ఈవినింగ్కి ఇచ్చేయాలని చెప్పాను కదా, దానికి కొంచెం పెండింగ్ వర్క్ ఉంటే అది చేసుకుంటూ ఉంటే లౌక్య ఒకటే గోల్ అనమాట, స్వీట్ కార్న్స్ ఉడికించు ఉడికించు అని చెప్పి. ఇంకా నేను వచ్చేసరికి నేను ఆ మిషన్ దగ్గర ఉన్నాను. వచ్చేలోపే వీళ్ళిద్దరూ రుత్విక్ కూడా కొంచెం యాక్టివ్ అయ్యాడండి. నిన్నటి నుంచి రుత్విక్ కూడా ఫీవర్ ఉండే, బట్ ఈవినింగ్కి కొంచెం బెటర్ అనమాట, మెడిసిన్ అది యూజ్ చేస్తున్నాం కాబట్టి. సో ఇంకా స్వీట్ కార్న్స్ అవన్నీ కూడా ఇద్దరు వాళ్ళ అన్నయ్యని తీసుకొచ్చింది, రుత్విక్ నా హెల్ప్ చెయ్యి అని చెప్పి ఇంక ఇద్దరూ కలిసి అవి ఒలిచేశారనమాట. మా రుత్విక్కి కొంచెం యాక్టివ్నెస్ ఉన్నా కానీ అస్సలు నిలవడండి, పరిగెత్తడమే పరిగెత్తడం.
సో ఫైనల్గా ఇప్పుడైతే పిల్లలకి ఓకే అండి, కొంచెం బెటర్ అనమాట. రుత్విక్ కూడా చూసారు కదా కొంచెం యాక్టివ్గా ఉన్నాడు. సో నిన్నైతే అస్సలు లేవలేదన్నమాట. సో లౌక్యకి ఎలా అయిందో రుత్విక్కి కూడా అలానే అవుతుందేమో అని చెప్పేసి అనుకున్నాము. సో లౌక్యకి ఎక్కడ ప్రాబ్లం వచ్చింది అంటే తనకి ఫీవర్ తగ్గిపోయిందిలే అని చెప్పేసి మేము వదిలేసాము, నీరసం అనేది నార్మల్గా ఉంటుందని చెప్పి. బట్ ఆ నీరసం అనేది ఏమైందంటే ఫుడ్ తీసుకోకుండా అయిపోయింది. సో పడుకోవడం పడుకోవడం ఎప్పుడు నిద్రపోతూనే ఉండేదన్నమాట. సో సరే అని చెప్పేసి ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా రుత్విక్ని అయితే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయి సో ఇంకా దాని తర్వాత ట్రీట్మెంట్ చేయించాము. సో రుత్విక్ అయితే ఫైన్ అనమాట. లౌక్యమ్మకి 3 ఇంజెక్షన్స్, బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ పడ్డాయి. బట్ రుత్విక్ మాత్రం అవి ఏం లేవు. అంటే వీళ్ళకి జస్ట్ ఏదో కొంచెం ఇన్ఫెక్షన్ లాగా వచ్చిందండి, వామిటింగ్స్ ఎక్కువ స్టార్ట్ అయ్యాయి. ఆ వామిటింగ్స్ వల్ల ఏంటంటే ఫుడ్ తీసుకోవట్లేదు, వాటర్ తాపినా కానీ వామిటింగ్ చేసేస్తూ ఉన్నారు. సో దానివల్ల వీక్ అయిపోయారనమాట. సో లౌక్యకి 3 డేస్ అయింది, ఫీవర్ ఏం లేదు. సో ఆ వీక్నెస్ వల్ల తనకి కొంచెం యూరిన్ ఇన్ఫెక్షన్ అది ఉండే, రుత్విక్ అదేం లేదు. సో అంతా క్యూర్. సో ప్రజెంట్ కొంచెం ఫ్రీ అనమాట. ఇప్పుడు ఇంకా ఉరుకులు పరుగులు స్టార్ట్ అయ్యాయి. నిన్నైతే ఎక్కడ పడుకున్న వాళ్ళు అక్కడే పడుకొని ఉండిపోయేవాళ్ళు అనమాట. రుత్విక్ ఆ రూమ్లో, లౌక్య ఈ రూమ్లో. సో నాకు అర్థమయ్యేది కాదు ఎలా కేర్ తీసుకోవాలి అని. లౌక్య చూడండి వాళ్ళ డాడీ షర్ట్ని చించేసి అలా వేసుకొని తిరుగుతూ ఉంది. అదేంటంటే సాఫ్ట్గా ఉందండి. సో నేను ఏదైనా క్లీనింగ్ ఉంటుందేమో అని చెప్పేసి ఉంచాను. వీళ్ళ వామిటింగ్స్ ఈ మధ్య అంత రచ్చ రచ్చగా ఉండే, అస్సలు హ్యాండిల్ చేయలేకపోయాను ఈసారి అయితే. సో ఇంకా అది నీట్గా
Thank you friends, మాకు ఫీవర్ వచ్చిందని మీరు ఇంత బ్లెస్ చేశారు. మీకు అందరికీ thank you, all the best
All the best ఎందుకే. సో లోకి అయితే బాగా వీక్ అయిపోయింది.
చెప్పండి.
ఇంకా చూసారు కదా ఫేస్లో ఆ గ్లో రాలేదు. ఇంకా 10 డేస్ ఇంకా తనకి ఆ దగ్గు తగ్గలేదు. రుత్విక్కి అదేం లేదు. సో ఇదండి. ఇప్పుడు స్వీట్ కార్న్స్ వలిసారు కదా, ఆ స్వీట్ కార్న్స్.